గేమ్ చేంజర్ సినిమా చూసిన వాళ్ళు కొంతమంది మాట్లాడిన మాటలు ఈ వీడియోలో మనమైతే డిస్కస్ చేద్దాం. చాలామంది గేమ్ చేంజర్ సినిమా అయితే బాగుందన్నారు, బాగాలేదన్నారు, అది వాళ్ళ ఒపీనియన్ చెప్పడం. కానీ గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అవ్వడంతో ఈ మాట అన్నారు. ఒక మంచి సొసైటీకి మెసేజ్ ఇచ్చే సినిమాని ఫ్లాప్ చేస్తారు గేమ్ చేంజర్ సినిమాని. కానీ ఒక పుష్ప లాంటి స్మగ్లర్, ఒక చెత్త సినిమాని మీరు ఎలా హిట్ చేయగలిగారు అని కొంతమంది అయితే మాట్లాడుతున్నారు అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఒకే ఒక సమాధానం, సినిమా తీసేది ఎంటర్టైన్మెంట్ చేయనీకి, కానీ మీరు ఈ సినిమా చూసి స్మగ్లింగ్ నేర్చుకోండి, ఈ సినిమా చూసి అది నేర్చుకోండి అని తీయడం వాళ్ళ ఉద్దేశం అయితే కాదు. జస్ట్ మనని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే వాళ్ళైతే సినిమా అయితే తీస్తారు. ఓకే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా సొసైటీకి మెసేజ్ ఇచ్చింది అన్నారు కదా, ఆ సినిమా చూసి ఏమైనా నేర్చుకుంటారా? ఎవ్వరు నేర్చుకోరు. మనం ఒక మూవీ తీసి మంచి మెసేజ్ ఇచ్చిన జనాలు ఎవ్వరు నేర్చుకోరు. ఆ సినిమా చూసిన తర్వాత అనుకుంటారు, అరే బాగుంది, మనం ఇలా చేయాలి, నేర్చుకోవాలి అని ఉద్దేశం ఉంటుంది. కానీ ఎవ్వరు నేర్చుకోరు. అలానే పుష్ప సినిమా చూసి పోయి అడవిలో పోయి స్మగ్లింగ్, చెట్టు నరకడం ఇలాంటి ఎవ్వరు చెయ్యరు. కేజీఎఫ్ సినిమా చూసి పోయి స్మగ్లింగ్ అంటే ఆ గోల్డ్ తీయడం అన్న భూమి నుంచి అలాంటి చెత్త ఎవరికి మైండ్ సెట్ ఉండదు. జస్ట్ మూవీ ఓన్లీ మనకి సంతోషం పరచడానికి, ఎంటర్టైన్మెంట్ మాత్రమే సినిమా తీస్తారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మాటలు, ఇలాంటి కంపారిజన్ చేస్తే ఫ్యాన్స్ అయితే ఊరికే అయితే ఊరుకోరని చెప్పుకోవచ్చు. రచ్చ రచ్చ నెక్స్ట్ లెవెల్ అయితే ట్రోలింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. Don't compare with other movies. Game Changer cinema game చేంజరే, పుష్ప cinema పుష్పనే. దాని లెవెల్ అదే, దీని లెవెల్ ఇదే. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సినిమా తీసేది వాళ్ళు మనకి జస్ట్ మూవీ చూసి ఆనందించడానికే, కంపారిజన్ అయితే చెయ్యొద్దు. ఈ సినిమాలో స్మగ్లింగ్ ఉంది, ఇలాంటి సినిమాని అవార్డు ఎందుకు ఇచ్చిర్రు, ఇలాంటి సినిమాని ఎలా హిట్ చేయగలిగిరు జనాలని, ఇలాంటి మైండ్ సెట్తో అయితే ఉండకూడదు. అంటే మనం సొసైటీలో ఉంటున్నాం, అలాంటి మైండ్ సెట్ అయితే ఉండకూడదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది భయ్యా వీడియో నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని.